భౌతిక శాస్త్రం, సైన్స్ సూత్రాలు, శాస్త్రవేత్తలు, ముఖ్యమైన 25 ఆవిష్కరణలు. భౌతిక శాస్త్రంలో ముఖ్యమైన ఆవిష్కరణ ఈత నియమాలు, ఆర్కిమెడిస్ సూత్రం, ఆర్కిమెడిస్ క్రీస్తుపూర్వం 300. చలన నియమాలు న్యూటన్ 1687. విద్యుత్ విశ్లేషణ నియామకం కూలంబ్ నియమం, కూలంబ్ 1779. ఫోటోగ్రఫీ మెటల్లో జె నీప్సే 1826లో. విద్యుత్ నిరోధక నియమాలు ఓం నియమం జిఎస్ ఓం 1827. విద్యుదయస్కాంత ప్రేరణ మైఖేల్ ఫెరడే 1831. ఫోటోగ్రఫీ కాగితంపై డబ్ల్యూ ఫాక్స్ టాల్బెట్ 1835. ఆవర్తన పట్టిక మాండెలీఫ్ 1869. సినిమాపై ఫోటోగ్రఫీ జాన్ కార్బెట్ 1888లో. ఎక్స్ కిరణాలు విల్హెల్మ్ రాంట్జెన్ 1895లో. రేడియో కార్యాచరణ హెన్రీ బెక్వెరెల్ 1896లో. రేడియం మేడమ్ క్యూరీ 1898లో. థర్మయోనిక్ ఉద్గారం ఎడిసన్ 18వ శతాబ్దంలో. విద్యుత్ విశ్లేషణ నియమం ఫెరడే 19వ శతాబ్దం. క్వాంటం సిద్ధాంతం మాక్స్ ప్లాంక్ 1900. వైర్లెస్ టెలిగ్రఫీ మార్కోని 1901లో. Diode valve sir J S Fleming 1904లో. సాపేక్షత సిద్ధాంతం ఆల్బర్ట్ ఐన్స్టీన్ 1905లో. Photo electric effect Albert Einstein 1905. Triode valve doctor Lee de Forest 1907లో. పరమాణు నిర్మాణం నీల్స్ బోర్ రూథర్ఫోర్డ్ 1913లో. రామన్ ఎఫెక్ట్ సివి రామన్ 1928లో. న్యూక్లియర్ రియాక్టర్ ఎన్రికో ఫెర్మి 1942లో. Science and tech.